బండి సంజయ్ తెలంగాణ ఎంపీ ఉన్నాడు. బీసీలకు రిజర్వేషన్ ఇస్తే చాలా ప్రమాదకరమనే స్టేట్మెంట్ ఇచ్చిండు.
బండి సంజయ్ గారు వారు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, వారికి రాజకీయాల మీద అవగాహన ఉందో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు.
ఒక బీసీ బిడ్డ సాయిశ్వర్ మన గాంధీలో చనిపోయిండు.
ఎస్,
మరి ఈ చావుకు ఎవరు కారణం?
అట్లా బీజేపీ తన పాత్ర నిర్వహించలేదు. ఇట్లాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాల వల్లనే సాయిశ్వర్ మృతి చెందిండు, కలత చెంది మృతి చెందిండు.
బీసీ ఉద్యమం దళితులను కలుపుకోవట్లేదనే విమర్శ ఉంది సొసైటీలో, దీని పట్ల మీ అభిప్రాయం?
అట్లా ఈ దశలో ఎస్సీలు, బీసీలు, బీసీల పైన ఎస్సీల పైన కొన్ని తాళ్ళ ఉన్నాయి, వాస్తవమే. ఇవన్నీ ముందుకు పోతున్న తరుణంలో ఎక్కడో ఒకడ ఫుల్ స్టాప్ పెట్టాలి.
Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ Uday Kumar. ఈరోజు మన ముఖ్య అతిథి B C intellectual forum state coordinator doctor Venu గారు ఉన్నారు. విద్యార్థి ఉద్యమ నాయకత్వం నుంచి ఒక మాజీ ఎంపీటీసీగా ఎదిగొచ్చి అనేకమైనటువంటి పీడిత వర్గం కోసం ఎన్నో పోరాట కార్యక్రమాలు నిర్వహణ చేసి గతం నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు రీసెంట్గా బీసీ ఇంటలెక్చువల్లో చేరి ఆక్రోశ సభ అయితేనేంది, నిజామాబాద్ సభ అయితేనేంది, అనేకమైనటువంటి ప్రాంతాలలో బీసీ ఉద్యమాన్ని ప్రత్యేకమైన ఆలోచనతోటి పెద్దన్న పాత్ర వహిస్తూ ముందుకొస్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో తనతో పాటు విశారదన్ సార్ అయితేనేంది, లేదా డాక్టర్ కలెక్టర్ చిరంజీవులు సార్ అయితేనేమి, వీళ్ళందరి నిర్వహణలో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సాయిశ్వర్ అని చనిపోయిండు బీసీ, భారత రాజ్యాంగంలో డెబ్బై ఆరు ఏళ్ళు అవుతున్నా కూడా అతను బీసీ బిడ్డ, హక్కుల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం చనిపోవడం ఏంటి, ఏం కథ అనేది ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఏంటి అసలు కాంగ్రెస్ ప్రభుత్వము నలభై రెండు శాతము స్థానిక సంస్థలు మేము అవకాశం ఇస్తున్నామని హైకోర్టుకు పోయిండ్రు, లేదా అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు, కానీ పదిహేడు శాతం ఇచ్చిండ్రు. దీని పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
గత బీఆర్ఎస్ ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలైతే కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు బీసీలను నయవంచన చేశాడు. ఎలానంటే గత ప్రభుత్వం కంటే ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు అమలయ్యాయి. ఈ ఈ ఈ స్థానిక సంస్థల్లో పదిహేడు పాయింట్ ఏడు శాతం బీసీలకు ఇచ్చిండు. అంటే ఇది కూడా పెద్ద మోసం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేవి ఒక నినాదంగా మలిచి ఓట్లు వేయించుకొని రేవంత్ రెడ్డి ఒక రెండు సంవత్సరాలు బీసీల జీవితాలతో ఆటలాడుకున్నాడు. అట్లా కూడా బీసీలు చైతన్యంతో రాష్ట్రంలో జరుగుతున్న బీసీ ఉద్యమాల పిలుపు మేరకు అక్కడక్కడ బీసీల కోసం సాంప్రదాయ సంఘాలలో జరుగుతున్న చైతన్యంలో కానీ చైతన్యంతో కానీ కానీ బీసీ వాదంతో కానీ ఆ చైతన్యాన్ని అందిపుచ్చుకొని ఈరోజు యాభై ఒకటి శాతం బీసీలు వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీని బ్రేక్ చేసారు. ఎన్నికల హామీని బ్రేక్ చేసేసారు. బ్రేక్ చేసి బీసీలకు ఒక విజయ పతాక పతాకగా నిలిచారు. భవిష్యత్తులో బహుజనవాదం అనే దానికి ఒక ప్రతీకగా ఈ ఎన్నికలు జరిగినాయి. మీరు చూడొచ్చు, గతంలో ఎన్నికల స్థానిక సంస్థల తీర్పు చూస్తే ఈ తీర్పు చూస్తే చాలా డిఫరెంట్ ఉన్నది. అట్లా అట్లే బీఆర్ఎస్ కూడా సగానికి పడిపోయింది. అక్కడక్కడ బీసీలు పోటీ చేస్తున్న కొన్ని ఏరియాలలో ఫోన్లు చేయి బెదిరియడం, అట్లా రెబల్స్ కూడా వారి చైతన్యంతో పోటీ చేసి విజయాలను సాధించారు. అట్లా బీసీల గెలుపు అనేది బాగా జరిగింది.
ఇదే నేపథ్యంలో మీరు కాంగ్రెస్ పార్టీ నయవంచన అని అంటున్నారు. ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో sixty nine point reserva sixty nine reservation ఇచ్చింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో లేదు కదా, ఇప్పుడు బీజేపీ పార్టీ మీద మీకు ఏం రైట్స్ లేవా?
ఎస్, కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో లేదు. వారి వారి ఆది నాయకుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసుకుంటూ బీసీలు వెనకబడ్డారు, బీసీలలో ఎంపవర్మెంట్ మొత్తం తగ్గింది అని పదే పదే కోట్ చేసుకుంటూ పాదయాత్రలో చెప్పిండు. ఒక పక్క భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ప్రజల్ని నమ్మించారు. అట్లనే ఆ యొక్క పాదయాత్ర రాహుల్ గాంధీ చెప్పిన మాటలకు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ మాటలు నమ్మే కాంగ్రెస్ కోటి చేశారు. అట్లా అందుకే మేమేం చెప్తున్నాం అంటే వంచన చేసిండు కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. వారు నిర్వహించే పాత్ర నిర్వహించలేదు, ప్రతిపక్ష పాత్ర కూడా. బి అసెంబ్లీలో బిల్ పాస్ చేసిరు. పాస్ చేసినాక ఏం చేయాలి? గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకోవాలి, ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోవాలి. పోయి ఇట్లా రాష్ట్రంలో ప్రజల పరిస్థితులు ఎట్టున్నాయి, బీసీల పరిస్థితులు ఎట్టున్నాయి అని చెప్పాలి, అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి. ఆ పని చేయకుండా కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా ఇంకా రిజర్వేషన్లు గత ప్రభుత్వం లాగానన్నా అమలు చేస్తే ఒక బాగుండు, గతం కంటే కూడా తక్కువ చేసి మోసం చేసిండ్రు. అంటే దీన్ని అందుకే వంచన అని అంటున్నాం మేము, బీసీల జీవితాలతో వంచన చేసింది అంటున్నాం.
బండి సంజయ్ తెలంగాణ ఎంపీ ఉన్నాడు. బీసీలకు రిజర్వేషన్ ఇస్తే చాలా ప్రమాదకరం అనే స్టేట్మెంట్ ఇచ్చిండు ఈ రాష్ట్రం. మరి ఈ రాష్ట్రంలో బీజేపీ కూడా సపోర్ట్ చేసినట్టు మనం విన్నాం. ఈ క్రమంలో ఈ తెలంగాణ బీజేపీని మీరు బీసీలుగా మీరు ఏం అడగదలుచుకున్నారు?
టోటల్ భారతీయ జనతా పార్టీని బాగా అధ్యయనం చేస్తే ఎప్పుడు వాళ్ళది ఏ విషయంలో అయినా డ్యూయల్ వైఖరి ఉంటుంది. సభలో సభలోనేమో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చినట్టు మద్దతు ఇచ్చడం, సభ బయటకు వచ్చినప్పుడు ముస్లిం సాకు చూపించడం, సభ బయటకు వచ్చినాక ఇందులో ముస్లిం సాకు చూపించడం. వాళ్ళే కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. మూడు రోజులలో ఎవరు అడగకున్నా, ఎవరు ధర్నాలు చేయకున్నా, అడగకున్నా వాళ్ళేగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చింది.
వాళ్ళ ప్రభుత్వమే కదా, మోడీ గారే కదా రెండు వేల పంతొమ్మిదిలో ఒక మూడు రోజులలో అమలు చేసిన లోక్సభలో రాజ్యసభలో పెట్టి ఎమ్మటే గుజరాత్లో గుజరాత్ నుంచే ఆచరణ స్టార్ట్ చేసిరు కదా. మిగతా ఈ బిల్లు కూడా రాష్ట్రాలకు రుద్దిరు కదా, వాళ్ళే కదా బలవంతంగా. బండి సంజయ్ గారు వారు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, వారికి రాజకీయాల మీద అవగాహన ఉందో తెలియదు, ఏం మాట్లాడుతారో తెలియదు.
ఇప్పుడు భారత రాజ్యాంగం అమలు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఒక బీసీ బిడ్డ సాయిశ్వర్ మన గాంధీలో చనిపోయిండు.
ఎస్,
మరి ఈ చావుకు ఎవరు కారణం?
సాయిశ్వర్ చావ్ అనేది ఒక కలత. ఏదైతే రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పిండో ఆ రిజర్వేషన్ల ఇవ్వకపోవడంతో కలత చెంది చనిపోయిండు. అటు కాంగ్రెస్ తోటి బీజేపీ కనీసం ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచిర్రు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు. వారు కూడా వాళ్ళు కూడా ఇక్కడ బీసీలు ఓట్లేస్తేనే వాళ్ళు గెలిచిర్రు అనే దృష్టితో తీసుకొని వాళ్ళు కూడా ఏ రోజు కూడా సభలో చర్చించలేదు. పోయిన వేసవి వేసవికాలం సమావేశాల్లో చర్చించలేదు. అప్పుడు అప్పటికి బిల్లు వచ్చింది, గవర్నర్ దగ్గర పోయింది, రాష్ట్రపతి దగ్గర పోయింది, క్యాబినెట్ ఎజెండాలో పెట్టుకుంటే అయిపోయేది. అట్లా బీజేపీ తన పాత్ర నిర్వహించలేదు. ఇట్లాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాల వల్లనే సాయిశ్వర్ మృతి చెందిండు, కలత చెంది మృతి చెందిండు. ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అది కూడా గోడ మీద పిల్లిలాగా వ్యవహరించింది. ఈ ఈ వ్యవహారాలతోటే సాయిశ్వర్ మృతి చెందిండు.
ఇప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం లేదా మీకు? ఏంది నెక్స్ట్ ప్రత్యామ్నాయం ఏంది? రాష్ట్ర ప్రభుత్వం మీదనే పడతారా? ఎట్లా ఏంది అసలు? మీకు ఇవ్వాల్సింది ఎవరు? చట్టసభలో ఎవరు అమలు చేయాలి? ఎక్కడి నుంచి ఉంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉందా, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉందా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్లు అనేవి కేంద్ర ప్రభుత్వం జాబితా, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వమే. అయితే మేము ఇక్కడ వీళ్ళు మీ వీళ్ళ బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని కొంచెం సానుకూలంగా వ్యవహరిస్తే తమిళనాడు పద్ధతిలో మనకు రిజర్వేషన్లు వస్తాయి. ఆల్రెడీ కులగణన సర్వే రిపోర్ట్ ఉన్నది, ఎంపారికల్ డాటా ఉన్నది, చాలా క్లియర్గా అంత డాటా మొత్తం శాస్త్రీయంగా తయారు చేసి ఉన్నది. అది ఒకటి డిస్కషన్ చేసి ప్రధానమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్లో క్యాబినెట్ మన ఎజెండా పెట్టిస్తే కొంచెం ప్రజలకు ధైర్యం ఉండేది, బీసీలకు ధైర్యం వచ్చేది. ఇట్లా తన తన యొక్క విధానాన్ని కూడా, తన యొక్క పాత్ర కూడా నిర్వహిస్తే బాగుండేది బీజేపీ. అది చేయకుండా మోసం చేస్తూ ఉన్నది.
ఇదే క్రమంలో మీ యాభై రెండు శాతం ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో మీ ఉద్యమం సరైనటువంటి ప్రెషర్ చూపిస్తలేదు కాబట్టి బీజేపీ వాళ్ళు స్పందించట్లేదని ఒక విమర్శ ఉంది. దీని పట్ల మీ అభిప్రాయం?
ఉద్యమం సరిగ్గా లేకపోతే ఉదయ్ గారు, మీరు మన స్థానిక సంస్థల ఎన్నికల తీర్పు చూడొచ్చు కదా, ఉద్యమం ఉంటేనే కదా. గతంలో జరిగిందా ఆ రకమైన యాభై ఒకటి పాయింట్ వన్ వన్ శాతం రిజల్ట్ వచ్చింది.
మరి ఇది ఢిల్లీ ఢిల్లీ కోటకు తలిగితే తప్ప అసలు వాళ్ళు స్పందించాలి కదా. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రయత్నం చేసిందనే సాక్ష్యం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న మంత్రులు కావచ్చు, లేదా అసెంబ్లీ కావచ్చు, లేకపోతే హైకోర్టులో వాళ్ళు విధానం చూడొచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో చట్టం చేసి రాష్ట్రపతికి పంపించి ఒక గెజెట్ తీసుకొని వచ్చి నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే తప్ప నలభై రెండు శాతం రాదు అనేది చట్టబద్ధంగా అనే అంశము ఇక్కడ ఉన్నది కదా.
అవును,
ఇదే క్రమంలో మీరు ఇక్కడ నిజామాబాద్లో కావచ్చు, లేకపోతే ఆక్రోశ సభలో కావచ్చు, బీసీల కోసం మీరు చేస్తున్నటువంటి పోరాటం ఓకే. కానీ ఈ పోరాటం అనేది కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించగలిగేంత ప్రెషరైజ్ గ్రూప్గా రావాలి కదా, అది రావట్లేదు. ఈ బండి సంజయ్ లాంటి వాళ్ళ యొక్క విధానాలను వాళ్ళ నోట కూడా మేము రిజర్వేషన్ ఇప్పిస్తాము అనే సాక్ష్యము మీకు ఎందుకు? మీరు స్థానిక సంస్థలో నలభై రెండు శాతము మాకు కంటే మేము బీసీలో ఇప్పుడు ఎక్కువ మేము సంపాదించడం అనే దానికన్నా ఆగిపోతున్నారు కదా. ఇప్పుడు బీజేపీ వాళ్ళది ఏం లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పును ఒక ప్రతీకగా తీసుకొని బీసీ బహుజనవాదాన్ని ఖచ్చితంగా బీజేపీని కూడా అడ్డుకుంటాం, వాళ్ళ ఆఫీసులు ముట్టడి చేస్తాం. తెలంగాణ ఉద్యమం అయితే ఏ విధంగా జరిగిందో ఆ పద్ధతిలోనే ర్యాలీలు, రాస్తారోకలు నిర్వహిస్తాం. ఆ దశలో మా యొక్క మా బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం సిద్ధాంతకర్త చిరంజీవి గారు ప్లాన్స్ స్ట్రాటజీ ఉంటుంది. ఆ దశలో మేము ముందుకు పోతాం. ఆ రకంగా మా ఉద్యమాలు కొనసాగుతాయి. హండ్రెడ్ పర్సెంట్ మేము బీజేపీ మీద కూడా సీరియస్ ఉద్యమాన్ని చేపడతాం.
ఇదే క్రమంలో బీసీ ఉద్యమం దళితులను కలుపుకోవట్లేదనే విమర్శ ఉంది సొసైటీలో. దీని పట్ల మీ అభిప్రాయం? దళిత నాయకులను కావచ్చు, లేదా యూనివర్సిటీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒక విమర్శ ఉంది.
అట్లా ఏం లేదు. వాస్తవంగా ఏంటంటే ఈ వ్యవస్థలో, ఈ కుల వ్యవస్థలో బ్రాహ్మణిజం కల్చర్ ఉంది. విభజించు పాలించు అనేది మొదటి నుంచి ఉంది. మన జాతులకు మొదటి నుంచి చదువులు లేవు, జ్ఞానము ఇప్పుడిప్పుడే అందింది, రాజకీయ సామాజిక రాజకీయ అవగాహన ఇప్పుడిప్పుడే అందిపుచ్చుకున్నాయి. అట్లా ఈ దశలో ఎస్సీలు, బీసీలు, బీసీల పైన ఎస్సీల పైన కొన్ని తాళ్ళ ఉన్నాయి వాస్తవమే. ఇవన్నీ ముందుకు పోతున్న తరుణంలో ఎక్కడో ఒకడ పులి స్టాప్ పెట్టాలి ఉదయ్ గారు. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి, బీసీ ఉద్యమానికి దళిత ఉద్యమం మద్దతు తప్పనిసరి అవసరం. ఎప్పటికే మాకు మాకు ఒక పెద్దన్నలాగా విశారదన్ మహారాజు గారితో జర్నీ కొనసాగుతున్నాం. వారు కూడా ఈ రాష్ట్రంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల రీత్యా పదకొండు వేల పైగా కిలోమీటర్లు పాదయాత్ర చేసిన అనుభవం ఉన్నది. తెలంగాణ పల్లెలు మొత్తం ముద్దాడి వచ్చిండు. ఖచ్చితంగా అన్నతో పనిచేస్తున్నాం. ఇంకా కలిసి వచ్చే దళిత సంఘాలతో, మేధావులతో చర్చలు జరుగుతున్నాయి. వివిధ చిన్న చిన్న పార్టీలతో, ఆల్రెడీ సిపిఐ, సిపిఎం పార్టీలతో కూడా చర్చలు జరుగుతున్నాయి. కలిసి వచ్చే సంఘాలన్నింటితోటి చిరంజీవి సార్ ఒక పక్క, విశారదన్ సార్ ఒక పక్కన, justice ఈశ్వరయ్య సార్ ఒక పక్కన, బాలరాజ్ గౌడ్ ఒక పక్కన, ఇట్లా అందరితో చర్చలు జరుగుతున్నాయి. సాహితీవేత్తలు దాసోజు లలితక్క అయినా ఒకటే, పాపాని నాగరాజ్ గౌడ్ అయినా ఒకటే, తెలంగాణ లోక్సత్తా నాగరాజ్ గౌడ్ అయినా ఒకటే, ఇట్లా ఇలా అందరితో సంగిశెట్టి శ్రీనివాస్ గారు అయితేంది, వాళ్ళందరితో చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఒక మహత్తరమైన బీసీ ఉద్యమాన్ని తయారు చేస్తాం. ఆ దశలో తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తి తీసుకొని గ్రామాలకు వెళ్ళడానికి ప్లాన్ వేస్తున్నాం. ఆ దశలోనే గ్రామాలకు వెళ్తాం. ప్రజల్లోకి ఇంకా బీసీ ఉద్యమాన్ని ఇంటింటికి చేరవేస్తాం. దానికి న్యాయ దానికి సిద్ధాంతకర్త చిరంజీవి సారే. చిరంజీవి సార్ ఆధ్వర్యంలో ఇప్పటికీ మూడు పుస్తకాలు వచ్చినాయి. గతంలో బీసీలకు పుస్తకాలు ఉన్నంత ఉన్న వరకు కొద్ది లోటు ఉండే. ఆ లోటు సారు సంఖ్యా శాస్త్రం పరంగా ఎక్కడైతే బీసీలు వెనుకబడ్డరు, ఎక్కడైతే విద్యా వ్యవస్థలో ఎట్లా వెనుకబడ్డరు, న్యాయశా న్యాయ వ్యవస్థలో ఎట్లా వెనుకబడ్డరు, ఇట్లా అంకెలతో శాస్త్రీయమైన పద్ధతిలో ప్రభుత్వ వెబ్సైట్ల సమాచారంతో ఒక అద్భుతమైన మూడు పుస్తకాలు తీసుకొచ్చారు. ఆ పుస్తకాలు ఇసా ఇజ్జత్ ఉక్మత అనే నినాదంతో మేమంతా ముందుకు పోతాం. ఆ దశలో కలిసి వచ్చే సంఘాలన్నీ కలుపుకుంటాం.
ఇదే క్రమంలో బీసీలలో ఐక్యత లేదు. ఎవరు చేసినా కూడా కొన్ని కులాలు, యాదవ్ కావచ్చు, గౌడ కావచ్చు, ముదిరాజు, వీళ్ళు వేళ్ళ మీద లెక్కబెట్టే నాయకత్వం అవుపిస్తుంది. పద్మశాలి బీసీ రిజర్వేషన్ ప్రక్రియ కూడా నడుస్తూ ఉన్నది. బీసీలలో సామాజిక వర్గీకరణ కావాలనేది మరో చర్చ. దీని పట్ల మీ అభిప్రాయం?
వాస్తవమే, నూట నలభై కులాలు ఉన్నాయి, దీంట్లో సబ్ కులాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అన్నీ వేరువేరుగా చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం, అందరం కలిసి సలహాలు తీసుకుంటాం, సూచనలు తీసుకుంటాం, రాసుకుంటాం. ఇవన్నీ సమస్యలు పరిష్కరించుకొని అందరినీ ఎంబీసీలను కూడా కలుపుకొని పోతాం. కానీ ఇప్పటికి గ్రామ పంచాయతీ మెట్లెక్కని కులాలు ఉన్నాయి, వీటన్నిటిని గుర్తిస్తాం. ఆ సమస్యలన్నింటికు చాలా అనుభవం ఉన్న మేధస్సు ఉన్నటువంటి మనకు విశ్రాంత సమయంలో కూడా ప్రజల కోసం నేనున్నా, బీసీల కోసం నేనున్నా అనే నమ్మకంతో చిరంజీవి సార్ వచ్చారు. వారి యొక్క అనుభవం చాలా గొప్పది. వారికి క్షేత్రస్థాయిలో పది పద్నాలుగు డిపార్ట్మెంట్లలో, రాష్ట్ర స్థాయి డిపార్ట్మెంట్లలో పనిచేసిన అనుభవం ఉన్నది. పేదల పైన మంచి దీర్ఘదృష్టి ఉన్నది. సామాజిక కోణం కూడా ఒక విలువైన కోణం ఉన్నది. ఆ సార్ దృష్టితో అందరినీ కలుపుకొని పోతాం. ఆ దశలో అందరినీ కలుపుకొనే ఉద్యమాన్ని నిర్వహిస్తాం.
మీ యొక్క బీసీ ఉద్యమానికి భవిష్యత్ కార్యాచరణ ఏమిటి?
ఏం లేదు, భవిష్యత్ కార్యాచరణ ఇంటింటికి బీసీ ఉద్యమాన్ని తీసుకుపోవాలి, పల్లెటూళ్ళకి వెళ్ళాలి, ఇప్పుడు పల్లెల్లోకి వెళ్ళాలి. ఈ దశలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఒక ప్రతీకగా తీసుకొని మేము మరింతగా గ్రామాలలోకి వెళ్ళడమే ఒక ముఖ్యమైన మార్గం. దీంట్లో యూత్ని, స్టూడెంట్స్ని ఇన్వాల్వ్మెంట్ చేయాలి, యూనివర్సిటీలను కదిలించాలి, కొంత మేధావులతో చర్చలు ఉన్నాయి, కొన్ని కుల సంఘాలతో చర్చలు చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. ఈ దశ ఈ మార్పులన్నీ మేమంతా నేను ఒక ఒకవైపు ఆల్రెడీ బీసీ రాజ్యాధికార ఆదిలాబాదు మహాసభ నడిపినాం, అట్లనే బీసీ రాజ్యాధికార వరంగల్ సభ నడిపినాం, బీసీ ఆక్రోశ సభను నడిపినాం. ఒకవైపు మేము సభలు నడుపుకుంటూ చైతన్యం అందించుకుంటూ పుస్తక రూపంలో, సాహిత్య రూపంలో అందించుకుంటూనే వస్తున్నాం, అందరినీ కలుపుకునే పనిచేస్తున్నాం.
ఇదే క్రమంలో ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏ పార్టీ మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నది?
మాకు ఏ పార్టీ మీద, మాకు ఈ పార్టీ దగ్గర ఆ పార్టీ దూరం, అసలు ఏ పార్టీతో మాకు సంబంధం లేనట్టు. మాకు స్వతంత్ర బీసీ ఉద్యమం, పార్టీలతో మాకు సంబంధాలు లేవు. మూడు పార్టీలు కూడా మనల్ని మోసం చేసిన చరిత్ర ఉన్నది.
మీకు మద్దతు ఓకే.
మీకు గుర్తుంచుకో, మీరు చూడాలి Uday sir, B R S party ముప్పై మూడున్న శాతం స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి కుదించింది.
ఓకే
ఒకటే ఒకటి కూర కూడా తీసుకొని మాట్లాడతాం, ఇంకా మిగతా విషయాలు కూడా వద్దు. బీజేపీ ఎన్నికలప్పుడు ఎన్నికల ముందు కులగణన చేస్తూ ఉంటది. ఎన్నికలు అయిపోయి ప్రధానమంత్రి కాగానే మోడీ గారు కులగణన చేస్తే ప్రజల మధ్యలో విఘాతం అంటారు. అదే డ్యూయల్ స్టాండ్ వాళ్ళది బీజేపీది.
ఓకే
ఆ రోజు కూడా మండల్ కమిషన్ అప్పుడు దానికి కమాండల్ యాత్రలు చేశారు. ఎందుకు? ఒక నాయి బ్రాహ్మణ్ అతడు బీహార్లో ముఖ్యమంత్రి అయితే రిజర్వేషన్లు పెంచుకుంటే తెల్లారి ఆ ప్రభుత్వాన్ని పడేసారు నైన్టీన్ సెవెంటీ త్రీలో.
అనురాగ్ ఠాకూర్ కదా.
బీపీ సింగ్ బీపీ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల్ కమిషన్ రిజర్వేషన్లు ఇస్తే సంఘు ఆ రోజు సంఘుగా ఉన్నటువంటి బీజేపీ ఆ ప్రభుత్వాన్ని పడేసింది. ప్రతిరోజు బీసీల పట్ల మోసం చేసినటువంటి చరిత్ర బీజేపీ పార్టీకి ఉన్నది. కాంగ్రెస్కి అయితే ఇక కాకా కలేకర్ కమిషన్ నుంచి నెహ్రూ కానించి రా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ మోసం చేసిన చరిత్రనే ఉంది. ఇప్పుడు చూస్తుంటే ఈ రాహుల్ గాంధీ కూడా మోసం చేసేటట్టే ఉన్నది ఈ ఆచరణ చూస్తుంటే, ఈ నిన్న మొన్న జరిగిన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల వరకు అట్లా. అందుకే మేము మూడు పార్టీలు కూడా మాకేమి పార్టీల మీద నమ్మకం లేదు. మేమే ఒక రాజకీయ శక్తిగా ఎదిగి ఎదగాలనుకుంటున్నాం. ఆ దశలో ఎలక్షన్ల వరకల్లా మా చిరంజీవి సార్ ఆధ్వర్యంలో ఒక రాజకీయ పార్టీ వస్తుంది. ఇట్లా అందరం కలిసి ఎవరైతే భావసారూప్యగల శక్తులు ఉన్నాయో వాళ్ళందరితో రాజకీయ పార్టీ వస్తుంది. ఆ పార్టీతోటే పోటీ చేస్తాం, బహుజన రాజ్యాధికారం సాధిస్తాం.
ఓకే ఓకే ఏదైతే మీరు కలగంటున్నారో ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ వాళ్లకు రిజర్వేషన్ కావాలనే ప్రత్యేకమైన డిమాండ్తో ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారో, అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం మీదనైనా మీరు తీసుకోబోయే పోరాట కార్యక్రమం భాగంగా మా వర్తమానం ఛానల్ నుంచి కూడా మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ మీ హక్కులు మీరు సాధించుకోవాలని అవకాశం తెలియపరుస్తూ, రిపీట్, మీ హక్కులు మీరు సాధించుకోవాలని కోరుకుంటూ మా వర్తమాన ఛానల్ నుంచి కూడా మేము ప్రత్యేకంగా తెలుపుతా ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలనే అంశంలో భాగంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూనే వేణు డాక్టర్ వేణు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పిలవగానే మా ఛానల్కి వచ్చి మా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. ఇంతటితో ఈ చర్చా సంవాద కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు.